ప్రపంచ టెక్ దిగ్గజం యాపిల్ భారత్ను తమ వ్యూహాత్మక తయారీ కేంద్రంగా మార్చేందుకు వేగంగా అడుగులు వేస్తోంది. చైనాకు ప్రత్యామ్నాయంగా భారత్ను నిలపాలని లక్ష్యంగా పెట్టుకుంది. తైవాన్కు చెందిన కాంట్రాక్ట్ తయారీ సంస్థ ఫాక్స్కాన్ హైదరాబాద్లోని తన యూనిట్లో ఎగుమతుల కోసం యాపిల్ ఎయిర్పాడ్స్ ఉత్పత్తిని ప్రారంభించింది. అంతేకాకుండా బెంగళూరు సమీపంలోని దేవనహల్లిలో ఏర్పాటు చేస్తున్న భారీ ఐఫోన్ తయారీ యూనిట్ కూడా త్వరలోనే కార్యకలాపాలు ప్రారంభించనుంది. ఈ విషయాన్ని సంబంధిత వర్గాలు ధృవీకరించాయి. ఈ మేరకు పలు నేషనల్ మీడియాలో కథనాలు వస్తున్నాయి. అమెరికా చైనా మధ్య వాణిజ్య ఉద్రిక్తతలు పెరుగుతున్న నేపథ్యంలో డొనాల్డ్ ట్రంప్ ప్రభుత్వం కొన్ని చైనా ఉత్పత్తులపై వంద శాతం కంటే ఎక్కువగా దిగుమతి సుంకాలు విధించింది. ఇది సప్లై చైన్ పై తీవ్ర ప్రభావం చూపే అవకాశం ఉండటంతో యాపిల్ చైనాపై ఆధారపడటాన్ని తగ్గించుకుని భారత్లో ఉత్పత్తిని పెంచేందుకు దృష్టి సారించింది. ఈ కొత్త ప్లాంట్ వార్షికంగా గరిష్టంగా ఇరవై మిలియన్ యూనిట్ల ఉత్పత్తి సామర్థ్యాన్ని కలిగి ఉంటుంది. బెంగళూరు సమీపంలోని దేవనహల్లిలో ఏర్పాటు చేస్తున్న ఈ కర్ణాటక ఫెసిలిటీ చైనా వెలుపల ఫాక్స్కాన్ రెండో అతిపెద్ద యూనిట్గా అవతరించనుంది. దీనికోసం దాదాపు ఇరవై ఐదు వేల కోట్లు పెట్టుబడి పెట్టారు. మరోవైపు ఫాక్స్కాన్ భారతదేశంలో ఐఫోన్ సెవెంటీన్ సిరీస్ ట్రయల్ ఉత్పత్తిని ప్రారంభించింది. టాటా ఎలక్ట్రానిక్స్ కూడా కొత్త శ్రేణి కోసం కేసింగ్ల వంటి విభాగాల ట్రయల్ ఉత్పత్తిలో పాల్గొంటోంది. టాటా ఎలక్ట్రానిక్స్ కొత్త ఐఫోన్ ఫ్యాక్టరీ హుసూర్లో కార్యకలాపాలు ప్రారంభించి ప్రస్తుతం పాత తరం ఐఫోన్లను అసెంబ్లింగ్ చేస్తోంది. టాటా ఎలక్ట్రానిక్స్ తైవాన్కు చెందిన కాంట్రాక్ట్ తయారీదారులు పెగాట్రాన్, విస్ట్రాన్ భారతీయ కర్మాగారాలను కొనుగోలు చేయడంతో ఫాక్స్కాన్ తరువాత యాపిల్ రెండో కీలక సరఫరాదారుగా అవతరించింది. టారిఫ్ సంబంధిత అనిశ్చితుల కారణంగా యాపిల్ ఇటీవల భారతదేశంలో ఉత్పత్తిని పెంచింది. మార్చిలో టాటా, ఫాక్స్కాన్ రెండు కలిపి రెండు బిలియన్ డాలర్ల విలువైన ఐఫోన్లను అమెరికాకు ఎగుమతి చేశాయి. నెలవారీగా చూస్తే ఇదో రికార్డు. మార్చ్ ఉత్పత్తిలో ఎక్కువగా భాగం ఫాక్స్కాన్ నుంచే ఉందని తెలిసింది. కొత్త కర్మాగారాల నుంచి ఐఫోన్, ఎయిర్పాడ్స్ ఉత్పత్తిని పెంచటం వల్ల చైనాపై యాపిల్ ఆధారపడటం తగ్గుతుందని విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు.